ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వం మారితే సగం మంది పోలీసులు జైలుకు వెళ్తారు అని కామెంట్స్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు ప్రభుత్వం పైన తీవ్ర అసంతృప్తితో ఉన్నారని ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య అభిప్రాయపడింది. అధికారంలోకి వచ్చేందుకు ఉద్యోగులు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తోందని ఆరోపించారు. హామీలు చూసి కూటమికి ఓటు వేసిన ఉద్యోగులు పూర్తిగా మోసపోయారని సమాఖ్య అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డి ఆరోపించారు. ఉద్యోగుల సమస్యలపైన ఒక్కసారి కూడా చర్చలు జరపలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఉద్యోగులకు కీలకమైన తొమ్మిది హామీలను కూటమి ప్రభుత్వం ఇచ్చిందని వెంకట్రామిరెడ్డి తెలియజేశారు. ఆదివారం తాడేపల్లి ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడిన ఆయన ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపైన కూటమి సర్కార్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆరోపించారు. ఏడాదిలో ఒక్కసారి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయలేదని గుర్తు చేశారు. ఉద్యోగుల సమస్యలు చర్చించకపోవడమే కాకుండా వారిని చాలా దారుణంగా చూస్తున్నారని విమర్శించారు. వైసీపీ హయాంలో ప్రభుత్వ ఉద్యోగులను చాలా గౌరవంగా చూసుకున్నారని వెంకట్రామిరెడ్డి తెలిపారు. ఇప్పుడు మాత్రం ఆ పరిస్థితి లేదన్నారు. వాలంటీర్లను తీసేసి వారి పనులను గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితో చేయిస్తున్నారని వాపోయారు. ఇంటింటికి తిప్పడమేంటి అని నిలదీశారు. ఇంత చెప్పినప్పటికీ సర్వేల పేరుతో అవమానపాలు చేస్తున్నారని మండిపడ్డారు. ప్రభుత్వ పెద్దలకు వత్తాసు పలికే పోలీసులు కేసులు పెట్టి వేధిస్తున్నారని అన్నారు వెంకట్రామిరెడ్డి. డీజీ స్థాయి అధికారులను జైల్లో పెట్టడమేంటని ప్రశ్నించారు. ఒకవేళ భవిష్యత్తులో ప్రభుత్వం మారితే సగం మంది పోలీసులు జైలుకు వెళ్లాల్సి వస్తోందని హెచ్చరించారు. అంతలా పోలీసు వ్యవస్థను ప్రభుత్వం దిగజార్చేసిందని ఆరోపించారు. సిపిఎస్, జీపీఎస్ విధానాలపైన ఇంతవరకు ఎలాంటి సమీక్ష చేయలేదని, దాని గురించి ఆలోచన కూడా చేయడం లేదని అన్నారు. కనీసం పిఆర్సీ గురించి కూడా పట్టించుకోవడం లేదన్నారు. రాజీనామా చేసిన పిఆర్సీ కమిషన్ స్థానంలో కొత్తది ఇంతవరకు నియమించలేదని వాపోయారు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐఆర్ ఇవ్వలేదని అన్నారు వెంకట్రామిరెడ్డి. వైసీపీ ప్రభుత్వం వచ్చిన మొదటి కేబినెట్ లోనే ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇచ్చిందని గుర్తు చేశారు.
ఒకటో తేదీనే జీతాలు ఇస్తామని చెప్పినా ఇంతవరకు జరగలేదని అన్నారు. జీతాలు కాదు కదా, వారికి ఇవ్వాల్సిన బకాయిల గురించి కూడా ఆలోచన చేయడం లేదని మండిపడ్డారు. వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పి వారిని ఏకంగా పీకేశారని, ఆ పని కూడా ప్రభుత్వ ఉద్యోగులపైన పడుతుందని అన్నారు. ఆప్కాస్ కింద అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను మళ్లీ ప్రైవేట్ ఏజెన్సీ చేతుల్లో పెడతామన్నారని, ఇది ప్రమాదకరమని హెచ్చరించారు. ఉద్యోగుల పట్ల ఇంత నిర్దయగా ఉన్న ప్రభుత్వాన్ని ఇంతవరకు చూడలేదని అన్నారు. వెంటనే ఉద్యోగులకు ఇచ్చిన హామీలపైన దృష్టి పెట్టాలని, లేకుంటే ఉద్యమ బాట పట్టాల్సి ఉంటుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.